ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు బీఆర్ఎస్ అధినేత అయినటువంటి కేసీఆర్ గారికి భారీ జలక్కిచ్చేందుకు సిద్ధమయ్యారు. చంద్రబాబు గారితో పాటుగా మరికొంతమంది బీఆర్ఎస్ నేతలు కూడా ఇప్పుడు బీఆర్ఎస్ అధినేత అయినటువంటి కేసీఆర్ గారికి షాక్ ఇచ్చేందుకైతే సిద్ధమయ్యారు. అందులో భాగంగానే ఈరోజు బీఆర్ఎస్ నేతలు కొంతమంది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు గారిని కలవడం రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారింది. తీగల కృష్ణారెడ్డి, అలాగే మల్లారెడ్డి, మర్రి రాజశేఖర్, మాధవరం కృష్ణారావు వీరందరూ కూడా బీఆర్ఎస్ని వీడి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నారు. అందులో భాగంగానే ఈరోజు వారు చంద్రబాబుని కలవడం జరిగిందనేటువంటి ప్రచారం ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రాజేష్ అప్సాని గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. సార్, కొంతమంది బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు కేసీఆర్ గారికి షాక్ ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. అందులో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు గారిని వారు కలవడం జరిగింది. మర్రి రాజశేఖర్ గారు, అలాగే మాధవరం కృష్ణారావు గారు, తీగల కృష్ణారెడ్డి గారు, అలాగే మల్లారెడ్డి గారు, వీరందరూ కూడా ఈరోజు చంద్రబాబు గారిని కలిసినటువంటి నేపథ్యంలో త్వరలో బీఆర్ఎస్ని వీడి వారు తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకోబోతున్నారు అనేటువంటి చర్చ అయితే మొదలైంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
అంటే ఈరోజు ఏ పార్టీ నుంచి ఏ పార్టీలోకి ఏ నాయకుడు ఎప్పుడు ఫిరాయించినా సరే మనం టీవీలో మనకి స్క్రోల్ అయ్యేది ఏంటి అంటే పలానా పార్టీకి షాక్, పలానా నాయకుడు పలానా పార్టీ నుంచి పలానా పార్టీలోకి ఫిరాయించబోతున్నాడు. ఇది ఒక నిత్యకృత్యం అయిపోయింది మనకి. అంటే ప్రస్తుత రాజకీయాల్లో పార్టీ లాయల్టీసు, ప్రజలు నన్ను ఏ గుర్తు మీద ఎంపిక చేసుకున్నారు, ఏ గుర్తు తరపున నేను ప్రజల దగ్గరికి వెళ్ళి ఓటు అర్థించాను, ప్రజలు నన్ను ఆశీర్వదించి గెలిపించారు, నేను ఇవాళ ప్రజల నమ్మకంతో ప్రజల ఆశీస్సులతోటి నెగ్గిన తర్వాత ఆ నమ్మకాన్ని వమ్ము చేసి ప్రస్తుతం ఏ పార్టీలో రాజకీయం కొనసాగిస్తున్నాను అన్న అంశం ఇవాళ పెద్దగా చర్చనీయాంశం కావటంలా. అంటే పార్టీల లాయల్టీ కానీ ప్రజల నమ్మకం అనేది ప్రజలు ప్రశ్నించట్లా. అరే నిన్ను ఈ సింబల్ మీద గెలిపించామురా, నువ్వు ఇవాళ ఈ పార్టీలోకి జాయిన్ అయిపోతున్నావు అని చెప్పని ప్రజలు నిలదీసి ఏ నాయకుడిని ప్రశ్నించటం అనేది అసలు మనం ఈ మధ్యకాలంలో గమనించాల. ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎన్టీ రామారావు గారి ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ తరఫున నెగ్గి, తర్వాత నాదెండ్ల భాస్కరరావు తోటి కలిసి కాంగ్రెస్ పార్టీతో కుమ్ముక్కయ్యి ఆ రోజు ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచిన సందర్భంలో దాన్ని వెన్నుపోటు అన్నారు. ప్రజల్లో నుంచి ఉవ్వెత్తున ఒక ఉద్యమం ఎగిసిపడింది. అలా పార్టీ ఫిరాయించిన శాసనసభ్యుల్ని తరిం తరిం కొట్టారు. నెలల తరబడి వాళ్ళ నియోజకవర్గాల్లో కూడా అడుగు పెట్టలేకపోయారు, వాళ్ళ ఇళ్లలో కూడా నిద్రపోలేకపోయారు. ఆ రోజు ప్రజలను చూసి పారిపోయారు శాసనసభ్యులు.
అవును.
శాసనసభ్యుల్ని ప్రజలు భయపెట్టారు ఆ రోజున. ఒక పార్టీ సింబల్ మీద ఒక నాయకుడిచ్చిన టికెట్ మీద నెగ్గి ఆ పార్టీకి ఆ నాయకుడికి వెన్నుపోటు పొడిస్తే ఎదురుగాబోయే పరిస్థితులు పరిణామాలు ఇవ్వాలి, ఈ పరిణామాలు ఇవి అని చెప్పని ఆ రోజు ప్రజల నుంచి ఒక రకమైన తిరుగుబాటుతోటి ఆ ఫిరాయింపుని వ్యతిరేకించారు. తర్వాత రోజుల్లో ఒక రకంగా రాజకీయాల్లో ఆ లాయల్టీస్ అనేది మిస్ అయిపోయినాయి. మరీ ముఖ్యంగా గత ఇరవై సంవత్సరాలుగా రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆ ఎన్నికల్లో తనతో పాటు మిత్రపక్షంగా పోటీ చేసిన టీఆర్ఎస్ పార్టీ, ఆ పార్టీ నుంచి ఆయన ఒక రకంగా ఏంటంటే మిత్ర ద్రోహంగానే దాన్ని పరిగణించాలి. ఎందుకంటే ఎన్నికలకు ముందు కలిసి పొత్తు పెట్టుకున్నారు, కలిసి పోటీ చేశారు, కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గంలో టీఆర్ఎస్ పార్టీ నుంచి ఆరుగురు మంత్రులు కొనసాగారు. కేంద్ర ప్రభుత్వంలో కూడా కాంగ్రెస్ పార్టీతో టీఆర్ఎస్ పార్టీ మిత్రపక్షంగా కొనసాగి కేంద్రంలో మంత్రులుగా కొనసాగారు కేసీఆర్ గారు, ఆలయ నరేంద్ర గారు. కానీ తర్వాత రోజుల్లో అదే కాంగ్రెస్ పార్టీ చేసిన మిత్ర ద్రోహానికి టీఆర్ఎస్ పార్టీ బలైంది. పది మంది శాసనసభ్యులు టీఆర్ఎస్ నాయకత్వంతో విభేదించి కాంగ్రెస్ పార్టీతో కుమ్ముక్కయ్యారు. అలాగే కేంద్రంలో మంత్రిగా కొనసాగిన ఆలయ నరేంద్ర గారు ఆ రోజు టీఆర్ఎస్ నాయకత్వంతో విభేదించి పార్టీకి దూరం అయ్యారు. అంటే ఇక్కడ ఉద్యమ పార్టీ, ఉద్యమ పార్టీ అయినా సరే మరి బాహాటంగా ఆ నాయకత్వాన్ని ధిక్కరించి వేరే పార్టీ వైపు ఫిరాయించగలిగారు. ప్రతిఘటన ఎదురుగాల పార్టీ శ్రేణుల నుంచి మిమ్మల్ని మేము గెలిపిస్తే మా భుజాల మీద ఎక్కించుకొని మిమ్మల్ని అసెంబ్లీకి పంపిస్తే మీరు ఆ పార్టీతో ఎట్లా కుమ్ముకోతారు అని చెప్పని ఎనభై నాలుగులో వచ్చిన తిరుగుబాటు ఇరవై సంవత్సరాలు గడిచి రెండు వేల నాలుగు వచ్చేటప్పటికి ఆ తిరుగుబాటు ప్రజల నుంచి వ్యక్తం కాల. రాజకీయ అవకాశవాదం రాజ్యం ఏలింది. నిన్న ఇటు నెగ్గా, ఇవాళ అటు అధికారం ఉంది కాబట్టి అటువైపు జాయిన్ అయిపోతున్నా. దానికి ఏం కారణాలు చెప్పేవాళ్ళు? మా నియోజకవర్గ అభివృద్ధి జరగాలి, మా ప్రజల సమస్యల పరిష్కారం కావాలి అని అంటే అధికార పార్టీ వైపే ఫిరాయించాలి అని చెప్పని జస్టిఫై చేసుకున్నారు. ఇదే విధానం దాదాపుగా ఒక దశాబ్ద కాలం పాటు కొనసాగింది. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భావం జరిగితే దాంట్లోకి ఫిరాయించారు. ఉద్యమం పీక్లో ఉన్న టైంలో వివిధ రాజకీయ పక్షాల నుంచి మళ్ళా టీఆర్ఎస్లోకి ఫిరాయించారు. ఒకనాడు బాధితురాలుగా ఉన్న టీఆర్ఎస్ పార్టీ అదే విధానాన్ని తాను కొనసాగించింది తనకు అవసరం, తనకు అవకాశం దక్కినప్పుడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి అందులోకి ఫిరాయించారు.
ప్రజారాజ్యం పార్టీ నుంచి మొత్తానికి మొత్తం పార్టీ మొత్తాన్ని గుండుగుత్తగా కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. కాబట్టి ఇవాళ నిన్న ఏ పార్టీలో ఉన్నావు, ఇవాళ ఏ పార్టీలో ఉంటావు, రేపు ఏ పార్టీలో ఉంటాడు అనేది ఆ రాజకీయపు ఆ పార్టీలకి లాయల్టీ లేదు, ఆ ప్రజల పట్ల ఆ విధమైన లాయల్టీ కనపరచకపోవటం అనేది నాయకులు ఇది మాకు హక్కుగా దక్కింది, మాకు ప్రజలు ఒక అవకాశం ఇచ్చి ఒకసారి ఎన్నిక చేసిన తర్వాత మా ఇష్టపూర్వకంగా మేము పార్టీలు ఫిరాయించుతాం తప్ప ప్రజల పట్ల లాయల్టీ ప్రదర్శించాల్సిన అవసరం లేదు, మేము ప్రజలకు జవాబుదారి కాదు అని చెప్పిన భావనలోకి వచ్చేసారు. సహజంగా ప్రజలు ఎన్నుకున్న నాయకులు ప్రజల ఓట్లతోటి ఆ అధికారం దక్కించుకున్న తర్వాత ప్రజల పట్ల జవాబుదారిగా ఉండి తీరాలి. కానీ ఎప్పుడైతే డబ్బు ప్రాధాన్యత చూపించడం మొదలైందో, ఓటుకు డబ్బు అనేది ప్రాధాన్యతగా మారిందో, ఈ డబ్బు ప్రాతిపదికగానే ఎన్నికల్లో పోటీ చేయటం, నెగ్గటం జరుగుతూ వస్తుందో, ప్రజలు కూడా ఆ విధమైన నిలదీసి ప్రశ్నించే స్వేచ్ఛను కోల్పోయారు. మీకు నేను డబ్బు పడేసి ఓటు వేయించుకున్నామా, మీరేంటి మమ్మల్ని ప్రశ్నించేది, మీరేమన్నా మాకు నిజాయితీగా మా వ్యక్తి అభ్యర్థిత్వం చూసి ఓటేశారా, మా విధానాలు చూసి ఓటేశారా అంటే నైతికత ప్రజలు కోల్పోయారు. ఆ అనైతిక రాజకీయాల్లో నెగ్గిన ఈ నాయకులలో కూడా ఆ నైతికత గురించి మనం కాగడా పెట్టి ఎతికినా కూడా ప్రశ్నార్థకంగానే మారుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో రెండు వేల పద్నాలుగు నుంచి కేసీఆర్ గారు దాన్ని మరీ పరాకాష్ఠకు తీసుకెళ్ళాడు. తెలంగాణ రాజకీయ ముఖ చిత్రం మీద నేనొక్కడే కొనసాగాలి, ఏ రాజకీయ పక్షమైనా నాకు సరెండర్ అయిపోవాలి, ఏ నాయకుడైనా సరే నా జెండా నీడనే సేద తీరాలి తప్ప వేరే రాజకీయ పార్టీ మనుగడే ఉండటానికి వీల్లేదనే విధానాన్ని కేసీఆర్ గారు ఎంచుకున్న పర్యవసానం ఒక రాజకీయ అస్థిరత సృష్టించాడు ఆయన. కానీ ఒక దశాబ్ద కాలం ఆ జెండా కూడా ప్రజల ఆదరణ కోల్పోయింది.
కనుమరుగయ్యే పరిస్థితి.
మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క స్థానం కూడా దక్కించుకునే పరిస్థితి ఎదురైంది. మరి ఆ పార్టీలో కూడా సంక్షోభం మొదలైంది. ఆ పార్టీ నుంచి కూడా నీవు చేరు నేర్పిన విద్య నీరజాక్ష అని చెప్పని అన్ని పార్టీల నుంచి నువ్వు ఫిరాయింపులు ప్రోత్సహించావు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పదిహేను స్థానాలు దక్కించుకుంది. భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం కలిపి ఇరవై స్థానాలు దక్కించుకున్నాయి ఇక్కడ మిత్రపక్షాలుగా పోటీ చేసి. ఒక్క శాసనసభ్యుడు కూడా మిగిలిన పరిస్థితి ఎదురైంది రెండు వేల పద్దెనిమిది తర్వాత. అసలు అసలు వాళ్ళ తెలంగాణ చట్టసభల్లో తెలుగుదేశం పార్టీకి ప్రాతినిధ్యం లేని పరిస్థితి అయిపోయింది.
అవును.
మరి ఎప్పుడైతే కేసీఆర్ గారు ఓడిపోయారో అప్పటి వరకు అప్రతిహితంగా అన్ని పార్టీల నుంచి ఆ పార్టీకి జరిగిన ఫిరాయింపులు ఇవాళ రివర్స్ మైగ్రేషన్, అక్కడి నుంచి రాజకీయ పునరేకీకరణ పేరిట అన్ని రాజకీయ పక్షాల నుంచి ఆ పార్టీలోకి వస్తే ఇవాళ ఈ పార్టీ నుంచి మిగిలిన పార్టీలకు వలసలు మొదలైనవి. దానిలో భాగంగానే ఐదు సంవత్సరాల నాడు తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఓడిపోయిన తర్వాత ఇక రాజకీయంగా ప్రాధాన్యతే లేదు, అసలు తెలుగు తెలంగాణ ప్రాంతంలో దానికి గుర్తింపే లేదు అనుకున్న తెలుగుదేశం పార్టీకి ఇవాళ భారతీయ జనతా పార్టీ జనసేనతో కలిపి అఖండ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దక్కించుకున్న దగ్గర నుంచి కూడా ఈ వలసల ప్రస్తావన వస్తానే ఉంది. బీఆర్ఎస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి ఫిరాయింపులు జరగబోతున్నట్టుగా స్పెక్యులేట్ అవుతానే ఉంది. ఆ మధ్య ప్రకాష్ గౌడ్, అరికపూడి గాంధీ గారు శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు ఇరువురు కూడా చంద్రబాబు నాయుడు గారిని కలిసిన నేపథ్యంలో ఓహో మళ్ళీ తిరిగి హైదరాబాద్ నగర పరిధిలో తెలుగుదేశం పార్టీకి ప్రాతినిధ్యం పెరగబోతుందా, తెలుగుదేశం పార్టీలోకి వలసలు మొదలు కాబోతున్నాయా అని చెప్పని కొన్నాళ్ళ నుంచి ఇవి ప్రశ్నలు తలెత్తనే ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని కలుస్తున్నారు అని చెప్పని వస్తున్న వార్తల నేపథ్యంలో కూడా మాధవరం కృష్ణారావు గారైనా, తీగల కృష్ణారెడ్డి గారైనా, మల్లారెడ్డి గారైనా, వాళ్ళ అల్లుడు రాజశేఖర రెడ్డి గారైనా వీళ్ళందరూ ఒకనాడు తెలుగుదేశం మూలాల నుంచి ఎదిగిన నాయకులే.
ఎగ్జాక్ట్.
తెలుగుదేశం పార్టీ ద్వారానే రాజకీయ అరంగేట్రం చేసిన నాయకులు వీళ్ళందరూ కూడా. సో సహజమే ఇప్పుడు అంటే ఏ గూటికి ఆ పక్షులు చేరతాయి. కేసీఆర్ గారు తాను అధికారంలో ఉన్న రోజు అన్ని రాజకీయ పక్షాలు తన వైపు వచ్చి తీరాలని చెప్పని ఒక కంపల్షన్ క్రియేట్ చేశాడు ఆయన. దానికి బంగారు తెలంగాణ అని చెప్పని ఒక ముసుగేశాడు, ఆ రాజకీయాన్ని కొనసాగించాడు. ఇవాళ తన అధికారం కోల్పోయాడు, అధికారం ఉన్న వైపే చేరాలని చెప్పని ఆయనే నేర్పించాడు కదా. సో ఆటోమేటిక్గా పది మంది శాసనసభ్యులు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ గూటికి చేరారు.
సరే, ఈ నలుగురు నేతలు ఇప్పుడు బీఆర్ఎస్కి గుడ్ బై చెప్పి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకునేందుకు సిద్ధమైనటువంటి నేపథ్యంలోనే అసలు వీరు బీఆర్ఎస్ని ఎందుకు వేడుతున్నారు అంటే రానున్న రోజుల్లో బీఆర్ఎస్కి రాజకీయ మనుగడ ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉందని వీరు భావించే ఇప్పుడు బీఆర్ఎస్కి గుడ్ బై చెప్పి తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారా? లేదు అంటే ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల వల్ల ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే బీఆర్ఎస్కి తొంభై స్థానాలు వస్తాయని కొంతమంది ఆశాభావం వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో వీరు బీఆర్ఎస్లోనే కొనసాగకుండా అసలు తెలుగుదేశం పార్టీలో చేరాలని ప్రయత్నం చేయడానికి కారణం ఏంటి అంటే ఏం చెప్తారు సార్?
ఇక్కడ ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటంటే ప్రస్తుతం హైడ్రా దృష్ట్యా హైదరాబాద్ నగర పరిధిలో కొంత సంక్షోభ పరిస్థితి తలెత్తున్నది వాస్తవం. అంటే సామాన్యుడి జనావాసాలు కూడా కూలుస్తున్నారు అన్న నేపథ్యంలో కొన్ని కొన్ని పాకెట్స్లో ప్రభుత్వం పట్ల కొంత వ్యతిరేకత వ్యక్తం అవుతుంది. కానీ అదే సందర్భంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేది చిన్న ఇష్యూ కాదు. ఉచిత బస్సు ప్రయాణం కానీ సంక్షేమ పథకాలని సక్రమంగా ప్రజలకి చేరువ చేయగలుగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం.
అవును
కాబట్టి వాళ్ళ మొన్నటి ఎన్నికల్లో కూడా హైదరాబాద్ నగర పరిధిలో కాంగ్రెస్ పార్టీకి ఏం చెప్పుకోదగ్గ స్థాయిలో సంఖ్యలు సంఖ్య దక్కల.
అవును
ఇక్కడ బీఆర్ఎస్ పార్టీనే నెగ్గగలిగింది. గ్రామీణ ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీ ఆధిక్యత కనపరిచింది. బీఆర్ఎస్ పార్టీ ఘోరంగా దెబ్బతింది గ్రామీణ ప్రాంతాల్లో. ఒక రకంగా అసలు కాంగ్రెస్ పార్టీని ప్రతిపక్ష హోదా కూడా దూరం చేయగలిగానని చెప్పని కేసీఆర్ గారు జబ్బలు చరుచుకున్న సందర్భంలో ప్రతిపక్ష హోదా కూడా లేని స్థితి నుంచి ఏకాఏకిన అధికారం దక్కించుకోగలిగింది. అది ఆ ఆశీస్సులు రూరల్ కాంగ్రెస్ తెలంగాణ ప్రాంతాల నుంచి కాంగ్రెస్ పార్టీకి దక్కాయి. ఇవాళ నగర పరిధిలో ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ పట్ల వ్యతిరేకత పెరిగితే ప్రత్యామ్నాయంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీకి అడ్వాంటేజ్ కావాలి.
అవును.
కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటి? భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కలిపి కూటమిగా ఆంధ్ర ప్రాంతంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాయి. అదే సందర్భంలో మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఒక్క స్థానం కూడా దక్కించుకోకపోవడం, అదే సందర్భంలో అసెంబ్లీ ఎన్నికల్లో ఎనిమిది స్థానాలకు పరిమితమైన భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ ఎన్నికల దగ్గరకు వచ్చేప్పటికి ఎనిమిది పార్లమెంట్ స్థానాలు దక్కించుకోగలిగింది. ఇటువంటి స్థితిలో ఆంధ్రప్రదేశ్ లాంటి ప్రయోగం తెలంగాణ ప్రాంతంలో కూడా కొనసాగించడానికి, అంటే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిపి కూటమిగా, ఎన్డీఏ కూటమిగా ఇక్కడ కూడా తెలంగాణ ప్రాంతంలో కూడా ప్రయోగం చేయబోతున్నట్టుగా మనకు వార్తలు వస్తూ ఉన్నాయి.
ఓకే.
ఈ నేపథ్యంలోనే ఆల్రెడీ భారతీయ జనతా పార్టీ సంస్థాగతంగా బలంగా ఉంది. తెలుగుదేశం పార్టీ దగ్గరకు వచ్చేప్పటికి ఏంటంటే ఇప్పటికీ కూడా నాయకత్వ పరంగా ఒక సంక్షోభం ఉంది. అంటే తెలంగాణలో స్థానిక నాయకత్వం, సమర్థవంతమైన నాయకత్వం పార్టీలో లేరు. కానీ ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ జెండాతోటి ఇంటాక్ట్గా ఉన్న ఓట్ బ్యాంక్ ఉన్నారు. ఏ ప్రాంతంలోకి వెళ్ళినా ఏ ప్రాంతంలోకి వెళ్ళినా అరే ఒకనాడు మేము తెలుగుదేశం శ్రేణులం, తెలుగుదేశం జెండా మోసిన వాళ్ళం, ఇప్పటికీ తెలుగుదేశం జెండా సజీవంగా ఉండాలని కోరుకుంటున్నామనే శ్రేణులు చాలా ప్రాంతాల్లో ఉన్నారు.
కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు క్షేత్రస్థాయిలో. సార్.
ఇటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీని ఇప్పుడు కనుక ఆశ్రయించిన పక్షంలో ఇక్కడ భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం కనుక కూటమిగా ఇక్కడ ప్రజల ముందుకు వస్తే one plus one plus one లాగా పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ఫ్యాన్ బే బేసు, అలాగే తెలుగుదేశం పార్టీకి సంస్థాగతంగా ఇప్పటికీ ప్రజల్లో ఉన్న సానుభూతి లేదు. ఇప్పుడు చూస్తున్న బీఆర్ఎస్ని చూసాం, కాంగ్రెస్ని చూసాం, వీటినన్నింటినీ చూస్తూ ఉన్నాం. ఒకనాడు తెలుగుదేశం పార్టీ ఇక్కడ అభివృద్ధి చేయడానిక, సంస్కరణలు తీసుకురావడానిక, ఇక్కడ సామాజికంగా కొన్ని వర్గాలను ఆదరించడానిక మార్గం సుగమం చేసిన నేపథ్యంలో ఖచ్చితంగా మరొకసారి తెలుగుదేశం పార్టీని ఆదరించవచ్చు అన్న అభిప్రాయంలోకి ప్రజలు వస్తారన్న ఒక నమ్మకంతో మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం వైపుగా చూస్తున్నట్టు కనిపిస్తుంది మనకి. ఏదేమైనా సరే నా ఉద్దేశం అయితే ఈ గాలివాటం నాయకుల మీద ఆధారపడకుండా, ఇవాళ ఒక పార్టీ రేపు ఒక పార్టీ వైపు ఫిరాయించే నాయకుల మీద ఆధారపడకుండా, ఎటు అధికారం ఉంటే అటువైపు ఫిరాయించే నాయకుల మీద ఆధారపడకుండా తెలుగుదేశం పార్టీని బలపరచాలి అనుకుంటే సంస్థాగతంగా ప్రజలలో నుంచి ఎంపిక చేయబడ్డ కొత్త జనరేషన్ నాయకత్వం మీద ఆధారపడితే, ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం చేసినాడు చాలామంది అసలు అప్పటి వరకు రాజకీయాల్లో కనీస మాత్రపు ప్రాతినిధ్యం లేని నాయకులు ఎమర్జ్ అయ్యారు.
సార్ ఓకే అవును.
ఇవాళ గత నాలుగు దశాబ్దాలుగా తెల తెలంగాణ ప్రాంతంలో కీలక స్థానాల్లో ఉన్న కేసీఆర్ గారైనా రేవంత్ రెడ్డి గారైనా వీళ్ళందరూ తెలుగుదేశం మూలాల నుంచి ఎదుగొచ్చిన వాళ్ళే. సమర్థవంతమైన నాయకులుగా చలామణైన ఇవాళ అన్ని రాజకీయ పక్షాల్లో ఉన్న చాలామంది నాయకులు తెలుగుదేశం మూలాల నుంచి ఎదిగిన వాళ్ళే.
అవును.
వాళ్ళకి రాజకీయపు అవకాశం కల్పించింది తెలుగుదేశం పార్టీ. అలాగే కొత్త జనరేషన్ నాయకత్వాన్ని ఐడెంటిఫై చేసి ఇవాళ సామాజిక స్పృహ, ప్రజల పట్ల అంకితభావం, ప్రజా సమస్యల పట్ల స్పందించగలిగే కొత్త తరం నాయకులను ఐడెంటిఫై చేసి వాళ్ళనికి అవకాశాలు కల్పించడం ద్వారా వాళ్ళని నాయకుడిగా తీర్చిదిద్ది వాళ్ళ ద్వారా తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు రాజకీయాలను కొనసాగిస్తే బాగుంటుంది తప్ప ఈ గాలివాట నాయకులతోటి, ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు ఏ రోజు ఏ రాజకీయ పక్షం వైపు ఫిరాయించుతారనేది మనకి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది.
అవును.
వాళ్ళకి లాయల్టీస్ లేవు, వాళ్ళ రాజకీయ అవకాశాలు అవకాశవాదం తప్ప. అటువంటప్పుడు తెలుగుదేశం పార్టీని మళ్ళీ ఇక్కడ విస్తరించాలి అనుకున్నా బలపరచాలి అనుకున్నా కూడా ఇటువంటి నాయకుల వల్ల తాత్కాలికంగా ఆ పార్టీకి షాకు, ఈ పార్టీలో చేరారు అని మనం చెప్పుకోవటానికి బాగుంటుందేమో తప్ప ఏ రోజు ఏ పార్టీకి ఏ రోజు షాక్ ఇస్తారో తెలియని ఇటువంటి నాయకులతోటి రాజకీయ ప్రస్థానం అనేది నల్లేరు మీద నడకలాంటిది అయితే కాదనేది నా అభిప్రాయం.
ఓకే, ఇప్పుడు ఈ నలుగురు నేతలు కనుక నిజంగా బీఆర్ఎస్కి షాక్ ఇచ్చి వీళ్ళు తెలుగుదేశం పార్టీలో కనుక జాయిన్ అయితే వీళ్ళల్లో ఎవరికైనా తెలంగాణ తెలంగాణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా పదవి ఇచ్చేటువంటి అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు సార్?
అంటే ఇప్పుడు ఇంకా స్పెక్యులేషనే, ఎందుకంటే మనం గతంలో అరెకపూడి గాంధీ గారు, ప్రకాష్ గౌడ్ గారు కలిశారు, కానీ వాళ్ళిద్దరు కాంగ్రెస్ పార్టీలో చేరారు వెళ్ళి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కలుస్తున్నారు, వీళ్ళు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారని అధికారిక ప్రకటన వచ్చే వరకు మనం దాన్ని స్పెక్యులేషన్గానే భావించాల్సి ఉంటుంది.
Okay okay sir, thank you sir.